నమస్తే, ఈ వార్త న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ నియోజకవర్గంలోని గోరంట్ల మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ స్త్రీల ద్వారా మట్టి మాఫియా పేట్రేగిపోతుంది అని మాజీ మంత్రి శ్రీ సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పుషా ఉషా శ్రీచరణ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కేంద్రంలోని పెద్ద చెరువులో కొన్ని రోజులుగా ధనార్జనే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చెరువులోని మట్టిని అక్రమ రవాణా చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు అని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్. పెద్ద చెరువుని పార్టీ అనుచరులతో సందర్శిస్తూ అక్కడ జరుగుతున్న తంతును చూసి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ మట్టిని కర్ణాటక ప్రాంతానికి తరలిస్తున్నారని, మంత్రి సవితమ్మ అండదండలతోనే ఇలాంటి మట్టి మాఫియాకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ చెరువులోని ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వెంకటేష్, పట్టణ convener Medara Shankara, M P P Pramila Murthy, Z P T C Pale Jayaram Naik, Rana Pratap Singh, Buduli Srinivas Reddy, Jeenam Srinivasulu, Lakshminarayana, M P T C Somasekhar, Obul Reddy, Ashok Reddy, Thotala Arif తదితరులు పాల్గొన్నారు.
సవిత సవిత గోరంట్ల చెరువుని గోరంట్ల చెరువుని గోరంట్ల చెరువుని యథేచ్ఛగా మట్టి మాఫియా, ఇసుక మాఫియాని కొనసాగుతూనే ఉన్నారు, కొనసాగిస్తున్నారు. ఆ ఒక్క మట్టి మాఫియాలో భాగంగా మీరు చూస్తున్నారు చుట్టుపక్కల కూడా. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా దీన్ని కవర్ చేయండి, ఎందుకంటే రాష్ట్రానికి తెలియచేయాలి మనము. ఎందు సవితమ్మ ఎంత పెద్ద ఉంది అని. ఈ ఎక్కడైతే మనం కూర్చున్నామో ఇది చెరువు మధ్య కూర్చున్నామో, చెరువు మధ్యలో ఇంత పెద్ద ఎత్తున రోడ్ మట్టి తోలడం జరుగుతుంది. ఎనీ టైం ఇక్కడ జేసీబీలు, రైతు వచ్చి అడిగితే మట్టి కోసం అయితే రైతులకి పర్మిషన్ లేదంట. అంటే ఊరికే ఉత్తుగా మాట వరుసకు మాత్రమే తెలుగుదేశం వాళ్ళు ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ మట్టి ఫ్రీగా లభిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు పోయి కర్ణాటకకి అమ్ము అమ్ముకుంటుంటారు, పక్క రాష్ట్ర కర్ణాటక ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదని. మళ్ళీ ఎంఆర్ఓ గారు మీరేమైనా పర్మిషన్ ఇచ్చినారా, మీరేమైనా దీనిలో భాగస్వామ్యం అయినారా అని కూడా మనకు తెలియదు. దయచేసి మీ దీనిపైన మీరు క్లారిటీ ఇవ్వండి. కలెక్టర్ గారు అయితే వెంటనే దీనిపైన స్పందించాలి. ఎటువంటి వ్యక్తి అయినా కూడా, ఎవరైనా కూడా, ఎంత పెద్ద పెద్ద వ్యక్తి అయినా, ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా కూడా వెంటనే మీరు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ వెహికల్స్ సీజ్ చేయాలి అని కోరుకుంటున్నాం. అదేవిధంగా బీజేపీ కూటమిలో భాగస్వామ్యాలు ఉన్నా కూడా మొన్న బీజేపీ వాళ్ళు కూడా సవితమ్మ చేస్తా ఉన్న ఈ అక్రమ అవినీతి దందాలపైన వాళ్ళు కూడా విసుగొచ్చి దీంట్లో భాగస్వామ్యాలు అయితే మేము కాము, కేవలం టీడీపీ వాళ్ళు ఇది చేస్తున్నారని వాళ్ళు కూడా బహిరంగంగా సోషల్ మీడియాలో గ్రూప్స్లో మేము చూడడం జరిగింది. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వంలో ఉన్న మీ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్న మీ పార్టీ వాళ్ళే ఈరోజు ఎన్డీఏ అలయన్స్ వాళ్ళే మాట్లాడుతున్నారంటే ఇంకా మంత్రి సవితమ్మ అక్రమ అవినీతి స్థాయి ఎంత పెద్ద ఎత్తునని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇంకా పైన మీరు ఏదన్నా మళ్ళీ సవిత సవిత గోరంట్ల చెరువుని గోరంట్ల చెరువుని గోరంట్ల చెరువుని.